హాయ్ అండి, నమస్తే. నేను Uma. Welcome to my channel Uma cheppina maata. ఈరోజు రెసిపీ వచ్చేసి మజ్జిగ చారు తయారు చేస్తున్నాను. ఈ ఎండాకాలంలో కడుపుకి చల్లగా నోటికి రుచిగా భలే ఉంటుందండి. తయారు చేసుకోవడం కూడా చాలా సులువు. ఒకసారి తయారు చేయండి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని ఒక కప్పు పెరుగు వేసుకుంటున్నాను. ఇది ఇంచుమించుగా ఒక హాఫ్ కేజీ వరకు ఉంటుందండి పెరుగు. దీన్ని ముక్కలు లేకుండా బాగా గెలకొట్టుకోవాలి. ఇందులో కొద్దిగా వాటర్ వేసుకొని మనకి మజ్జిగ అనేది మరీ పల్చగా అయిపోకూడదు, అలాగని మరీ చిక్కగా ఉండకూడదు, మీడియంగా ఉండాలి. అలా అయితేనే మనకి రైస్లోకి తినేటప్పుడు బాగుంటుంది. ఇప్పుడు ఇందులో మీడియం సైజు 2 ఉల్లిపాయల్ని ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా అల్లాన్ని కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర తురుము కూడా వేసుకొని మనం గరిటె సహాయంతో కాకుండా ఇలా చేత్తో కలుపుకోవాలండి. చేత్తో కలుపుకోవడం వల్ల మనకి ఉల్లిపాయ, అల్లం, కొత్తిమీరలోని రసం అంతా కూడా ఈ మజ్జిగలోకి బాగా దిగి మనకి మజ్జిగ చారు అనేది టేస్టీగా ఉంటుందండి. నేను చెప్పానని కాదు, ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. మజ్జిగ పులుసు అనేది చాలా టేస్టీగా ఉంటుంది. మనం తినేటప్పుడు ఈ ఉల్లిపాయ, అల్లం కూడా నోటికి తగులుతూ రుచి అనేది బాగుంటుంది. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో రుచికి సరిపడినంత సాల్ట్ కూడా వేసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుని స్టవ్ మీద గిన్నె పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా వేడి చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత ఇందులో కొద్దిగా మినప్పప్పు, కొద్దిగా ఆవాలు, కొద్దిగా మెంతులు, కొద్దిగా జీలకర్ర వేసుకొని దోరగా వేయించుకోవాలి. మనకి ఏ కూర తాలింపు అయినా సరే పోపు బాగా మాడిపోతే రుచి అనేది ఉండదండి. ఇలా దోరగా మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇలాగ పోపులు వేగిన తర్వాత ఇందులో ఎండుమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని దోరగా వేయించుకోవాలి. మనం పోపు పెట్టేటప్పుడు పక్కింటి వారికి కూడా తెలుస్తుంది. అలా మనకి తాలింపు వాసన వస్తేనే రుచి బాగుంటుందండి, ఏ తాలింపు పెట్టినా సరే. ఇప్పుడు ఇందులో కొద్దిగా అల్లం ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, ఒక మీడియం సైజు ఉల్లిపాయలని చిన్నగా కట్ చేసుకుని ఇందులో వేసుకుని దోరగా వేయించుకోవాలి. ఉల్లిపాయ అంతా కూడా దోరగా వేగిపోయింది. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా పసుపు కూడా వేసుకుని ఒకసారి కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోండి.
స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాతే మనం మజ్జిగ అనేది వేసుకోవాలి. ఇప్పుడు మనం మజ్జిగలో ఉల్లిపాయ, అల్లం, కొత్తిమీర కలుపుకొని పెట్టుకున్నాం కదండి, ఆ మజ్జిగని ఇందులో వేసుకుని వెంటనే తిరగమూత వేసేసుకోవాలి. లేకపోతే వేడికి మనకి ఈ పెరుగంతా కూడా విరిగిపోతుందండి. విరిగిపోతే చూడడానికి అంత బాగోదు, రుచి కూడా మారిపోతుంది. కాబట్టి వెంటనే మనం వేరొక గిన్నెలోకి తీసేసుకోవాలి. ఇప్పుడు లాస్ట్గా ఉప్పు అది సరిపోయిందో లేదో చూసుకుని కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకుని కలుపుకుంటే మనకి మజ్జిగ చారు రెడీ అయిపోయినట్టే అండి. నేను చెప్పిన మెథడ్లో తయారు చేసి చూడండి, చాలా కమ్మగా ఉంటుంది. మీకు ఎలా వచ్చిందో తయారు చేసుకున్న తర్వాత మీకు ఎలా వచ్చిందో ఒక కామెంట్ రూపంలో తెలియచేయండి. నా వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్కి షేర్ చేయండి. Thank you.